అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె మండలం గోవిందంపల్లి పంచాయతీలో ఉదయం ఎనిమిది గంటలకు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ గ్రామ శాఖ మహాసభ మండల కార్యదర్శి చింతలపూరి నాగమ్మ ఆధ్వర్యంలో రోడ్డులో నుండి ర్యాలీగా జెండా దగ్గరికి వచ్చి బీకేఎంయు జిల్లా అధ్యక్షులు పండుగోలమణి పార్టీ జెండాను ఎగరవేయడం జరిగింది. సమావేశానికి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి జ్యోతి చిన్నయ్య, డిహెచ్పిఎస్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ దార్ల నాగేశ్వరరావు, రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి మోదీ శివయ్య హాజరు కావడం జరిగింది. సందర్భంగా బీకేఎంయు జిల్లా అధ్యక్షులు పండుకోలమణి, సిపిఐ పార్టీ రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి జ్యోతి చిన్నయ్య మాట్లాడుతూ గోవిందంపల్లి పంచాయతీ శంకరాపురం హరిజనవాడలో ఇండ్ల మీద కరెంటు లైన్ ఉన్నప్పటికీ కరెంటు వల్ల ఇప్పటికే ఇద్దరు మరణించడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి కరెంటు ఏఈ గారు నిర్లక్ష్యం వలన దళిత వాడల్లో అమాయక ప్రజలు కరెంటు వల్ల ఎన్నో ప్రాణాలు కోల్పోతున్నా కూడా కరెంటు ఏఈ గారు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారు. ఏఈ గారికి ఎన్ని అర్జీలు ఇచ్చి ఎన్నిసార్లు సమస్యలు వారి దృష్టికి తీసుకుపోయినా కూడా దళితులను పట్టించుకున్న పాపాన పోలేదని అన్నారు. ఇప్పటికైనా ఇరవై ఐదవ తేదీ ఆదివారం లోపల హరిజనవాడ ఇండ్లపై ఉన్న కరెంటు లైన్లను తొలగించి కొత్త కరెంటు లైన్లను వేయాలని, అలా వెయ్యని పక్షంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో కొర్లకుంట సబ్స్టేషన్ కార్యాలయాన్ని గ్రామ ప్రజలతో ముట్టడింప చేస్తామని, కార్యక్రమం చేపడతామని హెచ్చరిస్తున్నాం. ఈ గ్రామంలో వాటర్ ట్యాంక్ కట్టి దాదాపు పదిహేను సంవత్సరాలు గడిచినా కూడా ఇంతవరకు ఏ అధికారి కావచ్చు, ఏ రాజకీయ నాయకుడు కావచ్చు సమస్యను పట్టించుకోలేదని అన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో కావచ్చు, రాజకీయ నాయకులకు ఎన్నోసార్లు మొరపెట్టుకున్నా కూడా పట్టించుకున్న పాపాన పోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు గాని రాజకీయ నాయకులు గాని వెంటనే స్పందించి ఈ వాటర్ ట్యాంక్ రెడీ చేసి పైప్ లైన్ కు వాటర్ వదిలితే శంకరాపురం హరిజనవాడ గ్రామస్తులకు నీటి వసతి సౌకర్యం ఉంటుందని, లేకపోతే నీటి సౌకర్యం ఉండదన్నారు. వెంటనే ఈ సమస్యను ఎంపీడీఓ గారైన సచివాలయ సిబ్బంది అయినా వెంటనే పరిష్కారం చేయాలని అన్నారు. లేని పక్షంలో ఓబులవారిపల్లె మండలం ఎంపీడీఓ కార్యాలయాన్ని ముట్టడింపు కార్యక్రమం చేస్తామని హెచ్చరిక చేస్తున్నాము. గోవిందంపల్లి శాఖ మహాసభలో కమిటీ సభ్యుల పేర్లు జ్యోతి సుబ్రహ్మణ్యం, ముల్ల వెంకటరమణ, లింగం సుబ్రహ్మణ్యం, కొరుముట్ల బ్రహ్మయ్య, గుండాల సుబ్రహ్మణ్యం, మిద్ది అజయ్ బాబు, కొరుముట్ల సంగమ్మ, దార్ల మరియమ్మ, జ్యోతి సుబ్బారాయుడు, లింగం సుబ్బమ్మ, జ్యోతి సరస, చదర్ల గంగమ్మ. ఈ పన్నెండు మంది కమిటీ సభ్యులతో గ్రామశాఖ కార్యదర్శిగా ముల్ల వెంకటరమణను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్నవారు మహిళా సమైక్య రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి మరస కృష్ణవేణి, డిహెచ్పిఎస్ ఓబులవారిపల్లె మండల అధ్యక్షులు దార్ల సుధాకర్, గ్రామశాఖ కార్యదర్శి ముల్ల వెంకటరమణ, సిపిఐ నాయకులు బ్రహ్మయ్య, రఘురామయ్య, చంగయ్య, మరియమ్మ, శుభ్రతమ్మ, సుబ్బారాయుడు, చెన్నమ్మ తదితర గ్రామ ప్రజలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
జయప్రదం చేయండి గోవిందంపల్లి మా శాఖ మహాసభలను, జయప్రదం చేయండి సిపిఐ మహాసభలను, జయప్రదం చేయండి సిపిఐ మహాసభలను, జయప్రదం చేయండి సిపిఐ గ్రామ మహాసభలను.
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి.
భారత కమ్యూనిస్టు పార్టీ.
జిందాబాద్. భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి. భారత కమ్యూనిస్ట్ పార్టీ జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. జయప్రదం చేయండి గోవిందంపల్లి మహాసభను, జయప్రదం చేయండి గోవిందపల్లి మహాసభను, జయప్రదం చేయండి గోవిందంపల్లి మహాసభను. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.